ఈ దేశాల్లో ఒక్క పాము కూడా కనిపించదట. కారణం ఏంటో తెలుసా? భూమిపై అత్యంత ప్రమాదకరమైన జీవుల్లో పాములు ముఖ్యమైనవి. అందుకే అవి కనిపిస్తే చాలు మనుషులతో పాటు జంతువులు కూడా అల్లంత దూరానికి పారిపోతారు. మరికొందరైతే వాటిని చూడగానే మూర్ఛ వచ్చినంత పని అవుతుంది. ఇన్ని పాములు విషపూరితమైనవి కానప్పటికీ కొన్ని పాములు మాత్రం అత్యంత ప్రాణాంతకమైనవి. పాములు ఎక్కువగా వర్షం పడే ప్రాంతాల్లో, తడి ప్రాంతాల్లో కనిపిస్తూ ఉంటాయి. పాములతో చెలగాటం అంత మంచిది కాదు. భూమిపై అత్యంత ప్రమాదకరమైన జీవులో పాములు ముఖ్యమైనది. అందుకే అవి కనిపిస్తే చాలు మనుషులతో పాటు జంతువులు కూడా అల్లంత దూరానికి పారిపోతాయి. మరి కొందరు అయితే వాటిని చూడగానే మూర్ఛ వచ్చినంత పని అవుతుంది. అన్ని పాములు విషపూరితమైనవి కానప్పటికీ కొన్ని పాములు మాత్రం అత్యంత ప్రాణాంతకమైనవి. పాములు ఎక్కువగా వర్షం పడే ప్రాంతాల్లో, తడి ప్రాంతాల్లో కనిపిస్తూ ఉంటాయి. పాములతో చెలగాటం అంత మంచిది కాదు. పొరపాటున అవి కాటేస్తే వెంటనే ట్రీట్మెంట్ తీసుకోవాలి, లేదంటే ప్రాణాలకే ప్రమాదం. మన దేశంలో పంట పొలాల్లో పాము కాటుకు గురై ఎంతోమంది రైతులు చనిపోతున్నారు. ప్రపంచంలోని ప్రతి దేశంలో ప్రతి చోట పాములు కనిపిస్తుంటాయి. పాములు లేని దేశాలు దాదాపు లేనట్లే. అయితే ఈ దేశంలో మాత్రం పాములు చూద్దామన్నా కనిపించవు. అదే న్యూజిలాండ్. ఈ దేశానికి పాములు లేని దేశంగా పేరు కూడా ఉంది. దీని భౌగోళికంగా కారణాల వల్ల ఈ దేశంలో ఒక్క పాము కూడా కనిపించదు. సాధారణంగా పాములు అత్యంత చల్లని ప్రదేశాల్లో మనలేవు. కానీ న్యూజిలాండ్ జియోగ్రఫికల్ లొకేషన్ గమనిస్తే అది దాదాపు దక్షిణ ధ్రువానికి దగ్గరలో ఉంటుంది. భూమి రెండు ధ్రువాల్లో మంచుగడ్డ కట్టి అత్యంత చల్లగా ఉంటాయి. కానీ విచిత్రం ఏమిటంటే ఈ దేశంలో భూభాగంపై ఒక్క పాము కూడా కనిపించదు. కానీ న్యూజిలాండ్ చుట్టూ సముద్రం ఉంటుంది. ఆ సముద్రంలో అక్కడక్కడ చిన్న చిన్న దీవులు ఉంటాయి. వాటిలో మాత్రం లెక్కకు మించి పాములు ఉంటాయి. ఇక ఆ దీవుల నుంచి పాములు ఈదుతూ న్యూజిలాండ్ రావాలంటే చాలా దూరం ఉండటం వల్ల అవి చేరుకోలేవు. అయితే ఎవరైనా రహస్యంగా పాములు తీసుకొచ్చి న్యూజిలాండ్లో వదిలేస్తే అనే సందేహం మీకు వచ్చిందా? ఈ దేశ చట్ట ప్రకారం పాములను పెంపుడు జంతువులుగా పెంచుకోవటం, విదేశాల నుంచి తీసుకురావటం నిషేధం. అక్కడ స్థానికంగా ఉండే ఇతర ప్రాణులు, పక్షులకు రక్షణ కల్పించేందుకు వీలుగా ఈ చట్టం తీసుకువచ్చారు. అందుకే న్యూజిలాండ్లోని జూ పార్కులలో కూడా ఒక్క పాము కనిపించదు. పసిఫిక్ మహాసముద్రంలో నైరుతి భాగంలో న్యూజిలాండ్ ఉంది. న్యూజిలాండ్ లాగానే ఇంగ్లాండ్లో కూడా పాములు కనిపించవు. దేశంలో విచిత్ర నమ్మకం ఉంది. సెయింట్ పాట్రిక్ అనే వ్యక్తి ఈ దేశంలో పాములన్నింటినీ చంపేశాడని స్థానికులు చెబుతారు.
స్థానిక పురాణం ప్రకారం ఓ సాధువు నలభై రోజులు ఉపవాసం ఉన్న సమయాల్లో పాములు కాటేశాయి. దీంతో ఆగ్రహించిన ఆయన పాములను సముద్రంలోకి తరిమేశాడని అక్కడ స్థానికులు నమ్ముతారు. ఇది ఈనాటి అంశం. చూసిన వారు వెళ్ళిపోకుండా తప్పనిసరిగా లైక్ చేసి షేర్ చేయండి. చూస్తూనే ఉండండి Sage Telugu YouTube channel.